రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామానికి చెందిన ప్రభుత్వ భూదాన్ భూములను పలువురు సీనియర్ IAS, IPS అధికారులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటూ దాఖలైన పిటిషన్పై హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆ భూములను నిషేధిత జాబితాలో చేర్చాలని, తదుపరి లావాదేవీలు నిర్వహించరాదని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. నాగారంలోని 181, 182, 194, 195 సర్వే నంబర్లలో భూదాన్ భూములకు సంబంధించి భూదాన గ్రామదాన చట్టం ప్రకారం దాతలు ఇచ్చిన భూములను పేదలకు వ్యవసాయం, ఇళ్ల నిర్మాణాలకు కేటాయించాల్సి ఉందని తెలిపింది. వాటిని వారసత్వంగా కొనసాగించవచ్చన్న హైకోర్టు అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదని స్పష్టం చేసింది. అన్యాక్రాంతంలో ఉన్నతాధికారుల పాత్ర ఉందనే ఆరోపణల నేపథ్యంలో సామాజిక ఆస్తి పరిరక్షణకు హైకోర్టు తన విచక్షణాధికారాన్ని వినియోగించి ఆ భూముల్ని నిషేధిత జాబితాలో చేర్చాలంటూ కలెక్టర్ మహేశ్వరం, ఎల్బీ నగర్ సబ్ రిజిస్ట్రార్లకు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు ఈ భూములపై ఏ ఒక్క లావాదేవీని జరపడానికి వీల్లేదని స్పష్టం చేసింది. ఇందులో ఉన్నతాధికారుల పాత్ర దృష్ట్యా పిటిషన్ను ఉపసంహరించుకోవటానికి పిటిషనర్కు అనుమతించరాదని రిజిస్ట్రీని ఆదేశించింది. ఇందులో ప్రతివాదులైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రంగారెడ్డి కలెక్టర్, భూదాన్ యజ్ఞ బోర్డు, సీసీఎల్ఏతో పాటు సీబీఐ, ఈడీలకు నోటీసులు జారీ చేస్తూ కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించింది. వ్యక్తిగత హోదాలో ప్రతివాదులైన IAS, ఐపీఎస్లు వారి కుటుంబ సభ్యులకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను జూన్ 1కి వాయిదా వేసింది.